చెప్పాలనుకుంటున్నా. ఈ రోజు రాజకీయాల్లో మేము వచ్చింది తండ్రి పేరు చెప్పో ఇంకొకరి పేరు చెప్పో కాదు. నేను అది చెప్తున్నా, ఇరవై ఏండ్లుగా మెగా ఫ్యాన్స్ అనే వేదిక మీద చిరంజీవి అభిమానులుగా ఈ రోజు వేలాది మంది ప్రాణాలు రక్తదానం చేసి ఈ రోజు మా ఇంటి గడపకొస్తే ఏ కష్టం వచ్చినోడిని కూడా ఈ రోజు కష్టముందిరా బాబు అంటే మా ఇంటి గడపకు వచ్చిన వాళ్ళని ఏ రోజు వాపస్ పంపించిన పరిస్థితులు లేవు. అది ఏదైనా కానీ పేద బిడ్డలకు పెళ్లిళ్ళు కావచ్చు, ఆరోగ్యం విషయంలో కావచ్చు, విద్య విషయంలో కావచ్చు, ఏ విషయంలో కూడా ఈ రోజు మేము ఇరవై సంవత్సరాలుగా ప్రజలకు అందుబాటులోనే ఉన్నాం, సేవ చేస్తూనే వస్తున్నాం. నేను అందుకే చెప్తున్నా, ఒక సామాన్యుడిగా అంత సేవ చేసిన వాళ్ళు మీరందరూ ఆశీర్వదించి గెలిపిస్తే ఇంకెంత సేవ చేస్తామనేది మీకే వదిలేస్తున్నానని అన్నదమ్ములారా, మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన వర్గాలకందరికీ చేతులెత్తి మొక్కి జోడించి.